హలో అండి, ఈరోజు వీడియోలో మీకు ఒక స్పెషల్ ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. ఏంటి అంటే ఇన్ని రోజుల వరకు మన ఛానల్లో మీరు టైలరింగ్ వీడియోస్ చూసారు, అలాగే మగ్గం వర్క్, ఇలా మీకు నాకు తెలిసిన ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీకు నేర్పించాను కూడా. చాలా వరకు చాలామంది చూసి నేర్చుకున్నారు. ఈరోజైతే మీకు కొన్ని handmade items చూపిస్తాను. ఇవి మీకు త్వరలో ఇవి ఎలా మేకింగ్ చేయాలనేది కూడా చూపిస్తాను, క్లాసెస్ వైజ్గా పెడతాను. ఇప్పుడైతే నేను చేసిన కొన్ని Jewellery items అయితే చూపిస్తాను, ఓకేనా? ఒక్కొక్కటి చూడండి. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ఓకే చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే, ఆలస్యం చేయకుండా ఒక్కొక్క ఐటెం మీకు చూపించేస్తాను. ఏది బాగుందనేది కూడా నాకు కామెంట్లో చెప్పాలి. అలాగే ఎవరికి మేకింగ్ కావాలి అంటే ఎలా తయారు చేయాలి అనేది కావాలి వీడియోస్ అనేవి తప్పకుండా కామెంట్ చేయాలి. అలాగే లైక్స్ కూడా ఎక్కువ రావాలండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంటే అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఇవి ఇటువంటివి మేకింగ్ అని ఇంట్రెస్ట్ ఉంది అని నాకు తెలుస్తుంది. కాబట్టి నేను ఆ మేకింగ్ వీడియోస్ అయితే త్వర త్వరగా చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే నేను చేసిన ఐటమ్స్ అంటే నేను ఎక్కువ చేయలేదు, కొన్ని ఐటమ్స్ చేశాను, అవి చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇదండి. ఇవి మీకు ఇలా డైరెక్ట్గా చూపించే కన్నా మెడలో వేసుకుంటే ఇంకా బాగా తెలుస్తుంది. నేనైతే ఇప్పుడు మెడలో అయితే వేసి చూపించలేను. జస్ట్ మీకు ఎలా ఐటమ్స్ ఏమేమి యూస్ చేశాను, ఎలా చేశాను అనేది మాత్రం చూపిస్తాను, చెప్తాను. ఇవి వచ్చేసి మీకు మోనాలిసా బీడ్స్ అండి. ఇది వచ్చేసి ముత్యం అనమాట, స్వరోస్కి ముత్యం అంటారు కదా అదండి. ఇవి బాల్స్, గోల్డెన్ బాల్స్ అంటే నక్షి బాల్స్ అంటారు వీటిని. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్టుతీగ మేకింగ్ అనమాట. అంటే మనకి కట్టుతీగ వస్తుంది కదండి, తీగ వస్తుంది మనకి నల్లపూసలతో మనం గుప్పుకుంటారు కదా, ఆ తీగ అనమాట. కట్టు తీగతో గుప్పినది ఇదంతా కూడా ఇక్కడ వరకు. తర్వాత ఇది వచ్చేసి ఇది ఒక చైన్ అనమాట. ఇది చంద్రహారం చైన్ అంటారండి. ఇది తీసుకుని మనం దీనికి లింక్ చేసుకోవాలి. ఈ హుక్స్ అని నార్మల్గా హుక్ లింక్ చేయడమే. ఇది మనకి మేకింగ్ ఏంటి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్టు తీగతో అయితే అల్లుతామన్నమాట. తర్వాత ఈ చైన్కి లింక్ చేస్తాము. మీకు డైరెక్ట్గా అయితే ఇలా ఉంటుందండి తీగ మేకింగ్. ఇక్కడ మీకు ఇలా ముళ్ళు వస్తాయి అన్నమాట. ఇది చంద్రహారం. ఇది వచ్చేసి మనకి ఫినిషింగ్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగే వస్తుందండి. ఈ నేను మెటీరియల్స్ అవి కూడా ఎక్కడ తీసుకున్నాను, ఎలా యూస్ చేస్తాను, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. జస్ట్ ఈ వీడియోలో అయితే నేను చేసినవి మాత్రం షేర్ చేసుకుంటా. ఇదైతే ఫస్ట్ ఐటము. మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా నాకు చెప్పండి.
ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న ఐటమ్స్తో నేను చేశానండి. అంటే నేను కొన్ని కొన్ని తెచ్చుకున్నవి ఐటమ్స్తో చేశాను. కలర్స్ కూడా నేను ఎక్కువ తెప్పించుకోలే, మెరూన్ ఈ గ్రీను తెప్పించానండి మోనాలిసా బీడ్స్ అయితే, వాటితోనే చేశాను. ఈ చైన్ చూసారా, రెగ్యులర్ వేర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది, కిడ్స్కి బాగుంటుందండి, అలాగే కాలేజ్ వేర్కి కూడా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఇక్కడ మీరు ఈ బీడ్స్ బదులు మీ దగ్గర ఏమైనా క్రిస్టల్స్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు, లేదంటే ముత్యాలు మన దగ్గర ఏమైనా ఉంటాయి కదా వేస్ట్, అంటే ఇంట్లో ఉంటాయి కదండి, వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను నా దగ్గర ఉన్న ఐటమ్స్తో నేను ఇలా చైన్ అయితే మేకింగ్ చేశాను. ఇదైతే స్కూల్కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ట్రెండ్ కదా, మనం ఇదే ఈ మోనాలిసా బీట్ ప్లేస్లో మనం కావాలంటే చిన్న చిన్న పూసలు ఒక 3 వేసుకోవచ్చు, లేదంటే ఒకటే గోల్డ్ కలర్ది వేసుకోవచ్చు. మన ఐడియాస్ అనమాట. మీరు ఇదే మేకింగ్ 2 స్టెప్స్ చేసుకోవచ్చు, 3 స్టెప్స్ చేసుకోవచ్చు. అలా చూడండి, ఎక్కడ కూడా మీకు జాయిన్ చేసినట్టు కూడా తెలియదు, ఏదో అందులో చైన్లో పోసి వచ్చినట్టే ఉంటుంది. ఇదంతా ఈ చైన్ కట్ చేసి మనం మధ్యలో ఈ బీట్ అనేది కట్టు తీగతో అటాచ్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా నేను రీసెంట్గా నేర్చుకున్నానండి. నేర్చుకున్న తర్వాత నేను చేసిన ఐటమ్స్ ఇవన్నీని వెంటనే మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చింది ఈ చైన్ అయితే. నెక్స్ట్ థర్డ్ ఐటమ్ అయితే ఇదండి. ఇది బ్లాక్ బీడ్స్ అనమాట. అంటే మనం సింపుల్గా, అంటే ఓన్లీ నెక్కి వస్తుందండి. అంటే నేను తక్కువ లెంత్లో చేసుకున్నాను. ఇవన్నీ కూడా నా కోసం చేసుకున్నవే. చూసారా, ఇలా సింపుల్గా ఇక్కడైతే 2 స్టెప్స్ చైన్ వచ్చింది. కావాలంటే మీరు మీ మిడిల్లో లాకెట్ ఏమైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా సింపుల్గా చైన్లా వేసుకోవచ్చు అనమాట. మీరు డ్రెస్సెస్ మీద కూడా బాగుంటుందండి ఇది. ఇంకా హైట్ కూడా తగ్గించుకోవచ్చు, మీరు మన ఇష్టం అనమాట. మనం కావాలంటే ఇవి తీసేసుకోవచ్చు, ఇదంతా కూడా బ్లాక్ బీడ్స్ వచ్చేలా పెట్టుకోవచ్చు, మన ఐడియాస్ అనండి. ఇది కూడా చంద్రహారం రెగ్యులర్ మనకి ఎక్కువగా ఈ చంద్రహారం చైన్ ఉంటుంది కదా, దీనికి కనెక్ట్ అయితే అన్నమాట ఇవన్నీ కూడాను ఈ విధంగా వస్తుంది. బ్లాక్ బీడ్స్ అండి. ఇది నేను రెగ్యులర్గా వేయకపోయినా అప్పుడప్పుడు పూజలు అప్పుడు అవి వేసుకుంటున్నాను. ఇదైతే చాలాసార్లు వేసానండి, ఒక 10 టైమ్స్ అయినా వేసుంటాను. కానీ ఎక్కడ కలర్ చేంజ్ కాలేదు. కానీ హుక్కు కలర్ చేంజ్ అయ్యింది. హుక్కుకి కూడా టిప్స్ ఉంటాయి కలర్ చేంజ్ అవ్వకుండా. అవన్నీ కూడా నేను మీకు మేకింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఎంతమందికి మేకింగ్ వీడియో కావాలి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఇవి నా దగ్గర ఉన్న ఓల్డ్ క్రిస్టల్స్ అనమాట. ఓల్డ్ క్రిస్టల్స్ నేను ట్రై చేశానండి. ఫస్ట్ తయారు చేసింది ఇదే.
అందుకే కొంచెం ఈ కట్టుతీగ మేకింగ్ దగ్గర కూడా కొంచెం పెద్ద పెద్దవి వచ్చినాయి. అంటే నేను ఈ ఫస్ట్ ఈ తీగ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. అది కలర్ అయితే పోవట్లేదు కానీ కొంచెం కాపర్ కాదు బ్రాస్ షేడ్లో ఉందన్నమాట, ఇత్తడి టైప్లో ఉంది. కాబట్టి అది గోల్డ్ ఫినిషింగ్ రావట్లేదండి, కాకపోతే కొంచెం మందంగా ఉందన్నమాట. అది ఫస్ట్ చేసింది ఇది. ఇది కూడా వేసుకుంటే బాగుందండి. ఇవి రెడ్ క్రిస్టల్స్, పాతవి తెగిపోయినవి కూడా మనం ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇవి వచ్చేసి బాల్స్ మనకి బయట దొరుకుతాయండి. ఐటమ్స్ అన్నీ కూడా మీరు సిటీస్లో అవి ఉంటే అక్కడ దొరుకుతాయి, హోల్సేల్ షాప్స్లో అవిని ట్రై చేయండి. లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. నేను ఎక్కడ తీసుకున్నాను అనేది మాత్రం ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అన్నీ కూడా నేను సింపుల్గానే చేసుకున్నాను. ఇది ఒక్కటి కొంచెం లెంతీగా అంటే హారం లెంత్ వచ్చేలా చేసుకున్నానండి. ఇది మీకు క్లియర్గా చూపించాలి. ఏంటి అంటే ఇది నేను ఏది లాకెట్స్ యూజ్ చేయలేదు, ఎందుకంటే నేను లాకెట్స్ ఏం తీసుకోలేదండి. నేను ఫ్యూచర్లో లాకెట్స్ ఏమైనా తీసుకుంటే అవి చైన్స్ మేకింగ్ చేసినప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. ఇది ఎలా చేశానంటే చూడండి, మధ్యలో మనకి ఇక్కడ కట్టుతీగతో ఇలా వచ్చింది. ఓన్లీ మెరూన్ యూజ్ చేశాను, ఎక్కువ కలర్స్ కూడా యూజ్ చేయలే. ఇది చూసారా, ఇక్కడ 3 స్టెప్స్ ఈ విధంగా. ఇక్కడ మీరు చూసారంటే కొంచెం ముత్యాలు లైను, అలాగే కొంచెం చిన్న చిన్న క్రిస్టల్స్ అనమాట, వాటి ఒక లైను, అలా హాఫ్ వరకు ఇవే ఉంటాయండి. ఇవి 3 స్టెప్స్ వస్తాయి. ఈ 3 చైన్స్ని నేను తీసుకొచ్చి ఇక్కడ వీటికి కనెక్ట్ చేశాను. ఇక్కడ నుంచి మనకి నెక్ దగ్గరికి ఈ విధంగా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్కి మళ్ళీ ఇలా 2 లైన్స్ వస్తాయి. ఇది చాలా లాంగ్ వచ్చిందండి. అంటే మనకి చంద్రహారాలు అవి ఉంటాయి కదా, పెద్దవాళ్ళు వేసుకుంటారు ఆ టైప్. అంటే మనకి హారం లెంత్ వస్తుందండి. ఇది వేసుకుని మీరు సింపుల్గా ఏదైనా ఒక నెక్లెస్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఇక్కడ షార్ట్కి ఏమన్నా చిన్ని నల్లపూసలు అలా వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇది ఒకటి పెద్దది నేను చేసుకున్న వాటిలో కొంచెం లాంగ్ వచ్చింది, తెలుస్తుంది కదండి ఈ విధంగా. ఇది చూసారంటే సింపుల్గా నేను థ్రెడ్తో గుచ్చినవే, ఇదేమీ తీగ అది కాదండి, జస్ట్ మన ఐడియా అంతే. నా దగ్గర ఉన్న ఐటమ్స్తో, నా దగ్గర గ్రీన్ క్రిస్టల్స్ ఉంటే ఈ లాకెట్కి ఇలా చేశానండి. నార్మల్ క్రిస్టల్స్ ఇవి.
వాటికి ఇలా లాకెట్ అండ్ గోల్డ్ బాల్స్తో ఇలా పేరప్ చేశాను. ఎలా ఉంది చెప్పండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే క్లాస్గా కూడా ఉంటుంది. ఇవేమీ కూడా నేను మేకింగ్ వీడియోస్ చేయలేదు, ఇవి ఎప్పటికప్పుడు నైట్ టైం అలా చేసినవి అనమాట. వేటికి కూడా మేకింగ్ వీడియో లేదు. మీకు కావాలి అంటే కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను. మన ఛానల్లో చాలా ప్లేలిస్టులు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఏంటి అంటే మగ్గం వర్క్ కూడా నేను స్టెప్ బై స్టెప్ చెప్పాను, మగ్గం వర్క్ ఎలా చేసుకోవాలి అని. అలాగే బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ చాలా స్టెప్ బై స్టెప్ చెప్పాను. ప్రతిదీ కూడా ప్లేలిస్టులు ఉంటాయండి, మీరు వెతుక్కోక్కర్లేదనమాట. మీకు బ్లౌజ్కి సంబంధించిన వీడియో కావాలంటే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేశారంటే మీకు ప్లేలిస్ట్లో మొత్తం తెలుస్తాయి. ఇవే కాదు, చాలా ప్లేలిస్టులు కూడా చాలా ఉంటాయండి, చాలా సపరేట్ సపరేట్గా ఉంటాయి. మీకు త్వరలో ఈ ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేస్తాను, Jewellery items making అని. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ చూపిస్తాను. ఇది సింపుల్ చైన్కి మనం ఫస్ట్ చూపించాను కదా మోనాలిసా బీడ్స్ యాడ్ చేసినట్టు, ఇవి బ్లాక్ బీడ్స్ అనమాట. మీరు కాలేజ్ వేర్, కాలేజ్ కాదు ఆఫీస్ వేర్కి అది బాగుంటుందండి. అలాగే సింపుల్గా వేసుకోవాలి అనుకున్నప్పుడు సింపుల్గా బ్లాక్ బీడ్స్ చైన్ వేసుకున్నట్టు ఉంటుంది, మీకు సింపుల్ లుక్ కూడా ఉంటుందన్నమాట. జర్నీస్కి అవి బాగుంటాయండి ఇటువంటివి. ఇదొకటి, ఇదొక చైన్, ఇది కూడా సేమ్ చంద్రహారం చైన్, మధ్య మధ్యలో ఇవన్నీ కూడా మనం యాడ్ చేసినవి అనమాట. ఇవి చైన్తో పాటు వచ్చినవి కాదు, మనం యాడ్ చేసినవి. మీరు కావాలంటే బ్లాక్ బీడ్కి అటు ఇటు ఏదైనా ముత్యం వేసుకోవచ్చు, లేదంటే ఇంత దగ్గరగా వద్దు దూరంగా, అలా మన ఐడియాస్ అండి. మనం ఒక్కసారి నేర్చుకున్నామంటే ఇటువంటివి ఎన్నైనా చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను ఎలా చేయాలనేది చెప్తాను. మీకు డౌట్ రావచ్చు, ఇవన్నీ బయట తీసుకుని నేనే చేశానని చెప్తున్నానని. కాదండి, చూడండి ఇప్పుడు ఒకటైతే మేకింగ్ చేస్తున్నాను అనమాట, బ్లాక్ బీడ్స్ది. నా కోసం చేసుకుంటున్నా, శ్రావణ మాసం వస్తుందని చేసుకుంటున్నాను. చూడండి బ్లాక్ క్రిస్టల్స్తో చేసుకుంటున్నా. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇది పూర్తిగా కంప్లీట్ కాలేదు. చూడండి మిడిల్ సగం వరకు అయింది. ఇక్కడ లాకెట్ మళ్ళీ నాకు డౌట్గా ఉంది, ఇది సెట్ అవ్వనట్టు. సో చేంజ్ చేస్తాం. ఇది పూర్తిగా కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తాను. ఇదైతే మేకింగ్లో ఉంది, ప్రాసెస్లో ఉందన్నమాట, పూర్తిగా అవ్వలేదు. ఇది ఏంటి అంటే కట్టు తీగండి, పూర్తిగా కట్టు తీగతో చేసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు తెలుస్తుందా మీకు, క్రిస్టల్స్ అనమాట. ఈ మధ్యలో వచ్చిన తీగ కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ పాలిష్తో వస్తుంది. అసలు కలర్ పోవట్లేదండి, అంటే తడిపేస్తే పోతుంది, ఎక్కువ యూజ్ చేస్తే పోతుంది. కానీ ఎప్పుడైనా వేసుకున్నప్పుడు పోదండి. మనం ఫెస్టివల్స్కి లేదు కొంచెం స్పెషల్ డేస్కి అలా యూజ్ చేసుకోవచ్చు. ఇదనమాట. ఇవన్నీ కూడా మేకింగ్ చేస్తున్నాను, తయారు చేసుకుంటున్నాను నా కోసం.
ఇది కంప్లీట్ అయ్యాక మీకు మొత్తం ఎలా వచ్చింది, నేను ఏం చేంజ్ చేశాను అన్నీ కూడా చూపిస్తాను. ఎంత టైం పడుతుంది, ఎంత మనీ అవుతుంది, ఇలా చేసుకోవడం బెస్టా, బయట తీసుకోవడం బెస్టా, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా నాకు చెప్పాలి. అలాగే ఇప్పుడు నేను అన్నీ లైన్గా పెడతాను, ఏది బాగుందో నాకు చెప్పండి. ఇవన్నీ కూడా చేసినవి. ఫస్ట్ గ్రీన్ అనమాట, ఇది బ్లాక్ బీడ్స్ది సెకండ్ది. ఇది నక్షి బాల్స్ మోనాలిసా బీడ్స్తో చేసిన చైన్. ఇది ఓన్లీ క్రిస్టల్స్ అండి. ఇది బ్లాక్ బీడ్స్ చైను. ఇది మోనాలిసా బీడ్స్తో సింపుల్గా రెగ్యులర్గా కిడ్స్ కోసం చేసింది. ఇది 3 స్టెప్స్ అనమాట. ఇవన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఎందుకంటే ఇవన్నీ మీరు బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే మనం ఓన్గా చేసుకుంటే మనకి ఎంత అవుతుందండి, చాలా తక్కువ అవుతుంది. కొంచెం ఓపిక ఉండి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను జస్ట్ 2 డేస్ 3 డేస్లో అలా చూసి వెంటనే చేసినవి. నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదు. మీకు కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.